గోల్ లేనోడు లేబర్ అవుతాడు, వానికి ఫాలోవర్ అవుతాడు. నేను ఎవరికి ఫాలోవర్ గా ఉండాలి అని ఆలోచిస్తున్నాడు, కానీ నా కింద ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారని ఎవరైనా ఆలోచిస్తున్నారా? Online Betting లో లక్షలు కోట్లు ఇట్లా సంపాదించిల్లు అని వాళ్ళకి పద్మశ్రీ అవార్డు ఇచ్చిల్లా? గవర్నమెంట్ ఒక మంచి సత్కారం చేస్తుందా? చేయది. కానీ యూత్కి ఏం కావాలంటే ఇన్స్టెంట్ గా, అతి తొందరగా, ఖర్చు లేకుండా, పెట్టుబడి లేకుండా, ఇంకా చెప్పాలంటే పెద్దగా పని లేకుండా ప్యాషన్ గా ఉండాలి, డబ్బులు సంపాదించాలి. ఇది ఒక గోల్ అయిపోయింది. అరే కాకా మామ చిచ్చా అంటే ఎస్ అంటుండు, కానీ అన్న తమ్ముడు మర్యాద పూర్వకంగా పిలవడం అనేది బంద్ అయిపోయింది యూత్ లో. ఇంకా చెప్పాలంటే అరే లండోడుగా మంచిగున్నావా, డైరెక్ట్ ఏంటంటే నా క్లోజ్ ఫ్రెండ్ సార్ అంటాడు వాడు. అది ఎట్లా ఆ లాంగ్వేజ్, ఆ వల్గారిటీ నువ్వు ఎట్లా ఎంకరేజ్ చేస్తున్నావు అంటే, నేనైనా అట్లనే పిలుస్తా సార్, అందుకు నన్నైనా అట్లనే పిలుస్తా అని చెప్తుండ అనమాట. మరి ఇలాంటి భాషను మాట్లాడినప్పుడు, తల్లిదండ్రుల పట్ల గురువుల పట్ల బాధ్యత లేనప్పుడు, ఒక రోడ్డు మీద మనం వెళ్తుంటే ఒక పోలీస్ ఆఫీసర్ కనిపిస్తే మనం భయపడుతున్నాం. రీజన్ ఏంటి? మనం తప్పుకు లోనైపోయాం, తప్పు చేస్తున్నాం అనే భయం మనల్ని నిరంతరం వెంటాడుతుంది. కాబట్టి అదే చూడండి, ఇప్పుడు సార్ వాళ్ళు మన దగ్గరికి వచ్చి మీరు ఇలా మారద్దు అని ఒక అన్నలా మారి ఒక తండ్రి బాధ్యత తీసుకొని చెప్తున్నారు. మరి ఎంతమంది మనసు పెట్టి వింటున్నాం? ఎవరి కోసం చెప్తున్నారు? వాళ్ళ బిడ్డల కొడుకులు బాగుండాలని చెప్తున్నా. మనం కూడా వాళ్ళ బిడ్డల కొడుకులాగా బాగుండాలి అని చెప్తున్నారు. కానీ ఇలాంటి వాటికి మనం ఎక్కువగా టైం ఇవ్వడం లేదు. ఒకసారి మన యూట్యూబ్ సెర్చ్ లో లాస్ట్ హండ్రెడ్ ఏంటో మీరు సెర్చ్ ఒకసారి చూడండి. ఇప్పుడు అదే మీ క్యారెక్టర్. యూట్యూబ్ సెర్చ్ లో లాస్ట్ వంద ఏం సెర్చ్ చేసిలో చూడండి, అది మీ క్యారెక్టర్. ఒక్కరన్నా మోటివేషనల్ స్పీచ్ ఏంటి అని చూశారా? ఒక్కరన్నా నేను ఎలా ఐఏఎస్ కావాలని చూశారా? ఒక్కరన్నా తక్కువ పెట్టుబడితో ఎలా సంపాదించాలి సెర్చ్ చేశారా? లేదు. కానీ మరి ఎదగాలనే కోరిక మాత్రం లోపల నుంచి బలంగా ఉంది. అందుకే మా గురువు గంప నాగేశ్వర సార్ ఏమంటారంటే, యువత నీకంటూ ఒక లక్ష్యం పెట్టుకో. రేపటి భారతదేశ భవిష్యత్ ఎవరు? మీరే. నేనే రేపటి భారతదేశ భవిష్యత్తుని. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎట్లా గొప్పోడైండు? తను పేదరికంలో ఉంటూ కూడా అరే నువ్వు చదువుకు పనికిరావురా అని చెప్పిళ్ళు, నువ్వు క్లాస్ లో బయట కూర్చోవాలని చెప్పిళ్ళు, మాతో సమానంగా నీళ్లు తాగొద్దు, అన్నం తినొద్దని చెప్పిళ్ళు. అయినా కూడా నాలాంటి అణగారిన వర్గాలు ఇంకా ఎన్నో ఉన్నాయి. ఎంతో మంది యువత ఇలా దేశంలో తక్కువ కులంలో పుట్టినందుకు నేను తక్కువ నేను బతకడానికి వీల్లేదు ఈ సమాజంలో అని బాధపడుతున్నారు. వాళ్ళందరికీ ఒక వెలుగు రేఖ మారాలి. నేను పేదరికం ఉన్నా పేదరికాన్ని జయించి చదవాలి, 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 పుస్తకం పట్టుకొని చదివిండు ఆయన. ఇలా ఏమైండు? రాజ్యాంగాన్ని నిర్మించి రాజ్యాంగ నిర్మాతగా మారిపోయిండు. మనందరికీ రాజ్యాంగాన్ని రచించి ఇలా ఎంతో ఉన్నతమైన హోదాలోకి తక్కువ కులంలో పల్లెల్లో పుట్టిన పేదవాడు కూడా వెళ్తున్నాడే కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కానీ ఆయన కోటం వచ్చిందని ఆగిపోలేదు. అవహేళన వచ్చింది, నన్ను ఈసడించుకుంటుంది సమాజం అని ఎక్కడ సమాజాన్ని ఈసడించుకోలేదు. కారణం ఏంటంటే ఆయనకు ఒక గోల్ ఉంది. మిత్రులారా, మనకి ఎవరైనా ఇలా మన ఊర్లో ఎవరికి విగ్రహాలు ఉన్నాయి చెప్పండి? మన నాన్నకుందా? మన తాతకుందా? తాత వాళ్ళ తాతకుందా? ఎవరికి లేదు. ఎవరికి ఉంది? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఉంది, వివేకానందకు ఉంది, భగత్ సింగ్ ఉంది, ఛత్రపతి శివాజీకి ఉంది. ఎందుకంటే వాళ్ళకు ఒక లక్ష్యం ఉంది.
లక్ష్యం లేని వాళ్ళే ఇట్లా Online Betting పెట్టాలి, లక్ష్యం లేని వాళ్ళే ఆన్లైన్లో రమ్మీ ఆడాలి, లక్ష్యం లేని వాళ్ళే సిగరెట్ తాగాలి, లక్ష్యం లేని వాళ్ళే మందు తాగాలి, అంతా ఉంటది. అందుకే మిత్రులారా, నేను ఎందుకు మిత్రుడు అని సంబంధించినంటే మిత్రుడు ఎప్పుడు కూడా మంచి కోరుతాడు, మనకు తెలుసు. అమ్మా నాన్నకి చెప్పుకొని, గురువులకు చెప్పుకొని, ఎవరికి చెప్పుకొని కూడా మిత్రునికి చెప్పుకుంటాం. ఎందుకంటే వాడు మనలా ఉండి మనల్ని మారుస్తాడు కాబట్టి. అందుకే వివేకానంద ఏమంటారంటే, నీ బెస్ట్ నలుగురు ఫ్రెండ్స్ ఎవరో చెప్పు, నువ్వు ఎసంటావు నేను చెప్తాను చెప్పాడు. ఒక్కసారి గుండె మీద చేసుకోండి, మన బెస్ట్ నలుగురు ఎవరు? మన బెస్ట్ నలుగురు ఎవరు? అదే మనం. వాళ్ళు ఒకవేళ ఈ ఆలోచన లేని వాళ్ళు అయితే మనం సక్సెస్ అవుతాం లైఫ్ లో. వాళ్ళ నలుగురిలో ఒక్కడైనా ఈ ఆలోచన కలిగి ఉన్నవాడు బెట్టింగ్ లో లోన్ లోపల తక్కువ ఖర్చుతో ఎదగాలి, నేను హీరో కావాలి, మొత్తం క్రాఫ్ తీస్తాడు. ఏ సినిమా హీరో వస్తే ఆ సినిమా క్రాఫ్ ఆందే ఫస్ట్ కనిపిస్తుంది. ఏ సినిమా హీరో డ్రెస్ వేసుకుంటే చినిగిపోయిన డ్రెస్లే యూత్ కి ఎంకరేజ్ అయిపోయింది. మరి అలాంటి యువత ఎందుకు బెట్టింగ్ లోకి వెళ్ళాడు? బెట్టింగ్ లోకి వెళ్ళొద్దు. నేను ఒక గొప్పవాడిని కావాలంటే ఫస్ట్ నీకు ఒక లక్ష్యం పెట్టుకో. నీ ఇంటి పేరు నీ వల్ల నిలిచిపోవాలి. వాడు చెప్పుకోవాలి, అరే రాజన్న యాదవ్ ఎస్ అయిన వాళ్ళు ఎలా మా వాడకు ఒక పేరు వచ్చింది, మా ఊరుకు ఒక పేరు వచ్చింది. అట్లా మిమ్మల్ని పెట్టుకుంటే ఈ హాజీపూర్ లోపల లేకుంటే ఇక్కడున్న ఊళ్ళ లోపల మీరు ఒక హీరో అయితే ఎట్లుంటది? మీ రిటైర్డ్ ఫంక్షన్కి ఇట్లాంటి గొప్ప గొప్ప వ్యక్తులు వచ్చి మీకు సన్మానం చేస్తే ఎట్లుంటది? వావ్, నిజంగా రాజన్న నువ్వు చెప్తే నాకు అట్లా ఉండాలనిపిస్తుంది. కానీ మనసు ఏమంటది అంటే లోపలికి వెళ్ళి, వాడు సిగరెట్ తాగుతుండు కదా, ఒక్కసారి తాగి చూద్దాం. వాడు ఒక చీప్ లిక్కర్ ఒక కోటర్ తాగుతుండు కదా, నేను తాగి చూద్దాం. మిత్రులారా, చిన్న చిన్న క్షణికమైన ఆలోచనలకి ఎవరు లోను కాకండి. ఇప్పుడు సార్ చెప్పాడు, పద్దెనిమిది సంవత్సరాల వయసు కన్నా తక్కువ అమ్మాయి, ఒక్క అమ్మాయి వల్ల పదకొండు మంది జీవితాలు నాశనమైంది. ఆ పదకొండు మందికి గవర్నమెంట్ జాబ్ రాదు. ఇంకా ఆ పదకొండు మంది జీవితాల చీకటి కాకుండా పదకొండు కుటుంబాల జీవితాల లోపల చీకటి వచ్చింది. అట్లా మనం కావద్దు. నిజంగా చక్కని అవకాశం ఆ సార్ వాళ్ళకి నేను మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. యువతకు చాలా చాలా అవసరం. మిత్రులారా, మళ్ళీ చెప్తున్నా, యూట్యూబ్ సెర్చ్ ఏ సెర్చ్ చేస్తుల్లో జాగ్రత్తగా సెర్చ్ చేయండి, అదే మన లైఫ్. ఆన్లైన్ లోనే జీవితాలు అవుతున్నాయి, ఇమాజినేషన్ లోపల జీవితాలు అవుతున్నాయి. ప్రాక్టికల్ రియాలిటీకి రండి, తప్పకుండా మీకంటూ ఒక మంచి ప్రపంచం ఉంటది. అది నేను ఇవాళ అనుభవిస్తున్నా. ఏం లేని స్థాయిలో మా నాన్న ఇప్పటికీ పశువుల కాపరి భీమారం గ్రామం లోపల. నేను ఇలా ఒక మోటివేషనల్ స్పీకర్ గా, ట్రైనర్ గా మారినంటే కారణం నేను ఇలాంటి పెద్దల్ని ఇన్స్పిరేషన్ తీసుకొని అట్లా కాకపోయినా వాళ్ళలా మారడానికి నా వంతు ప్రయత్నం చేస్తా. ఎక్కడో లేదు, మన చుట్టే ఉన్నారు ఇన్స్పిరేషన్ చేసేవాళ్ళు, కానీ మనం వాళ్ళని చూడడం లేదు. ఎవరినో ఎక్కడనో వెండితెరలో బొమ్మలో ఆ యూట్యూబ్ లోపల కనిపించిన వాళ్ళని ఆదర్శంగా తీసుకుంటారు. మీ పక్కన ఉంటారు, వాళ్ళని చూడడానికి ప్రయత్నం చేయండి. Thank you, thank you so much. Thank you sir, thank you so much.